ఒక ధనవంతుడి ఇంట్లో వజ్రం దొంగతనానికి గురైంది. డిటెక్టివ్ ముగ్గురు పనివాళ్లను విచారించాడు. వీరిలో డిటెక్టివ్ వెంటనే ఒకరిని అరెస్ట్ చేశాడు. ఎవరు అతను? డిటెక్టివ్ విచారించేటప్పుడు ఆ ముగ్గురు ఇలా చెప్పారు. వంటవాడు, నేను కిచెన్లో రాత్రి భోజనం తయారు చేస్తున్నాను. రెండోవాడు తోటమాలి, నేను బయట మొక్కలకు నీళ్లు పోస్తున్నాను. అప్పుడు వర్షం పడుతుంది. వాచ్మెన్, నేను గేటు దగ్గర కాపలా ఉన్నాను. ఈ ముగ్గురులో వజ్రం ఎవరు దొంగతనం చేశారో చెప్పండి. సమాధానం తోటమాలి. ఎందుకంటే బయట వర్షం పడుతుంటే మొక్కలకు నీళ్లు పోయవలసిన అవసరం లేదు. అతను అబద్ధం చెప్తున్నాడని డిటెక్టివ్ గ్రహించాడు. కాబట్టి డిటెక్టివ్ తోటమాలిని అరెస్ట్ చేశాడు. ఒక వ్యక్తి తన కారు దొంగతనానికి గురైందని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. రాత్రంతా భారీగా మంచు కురిసింది. పోలీసులు వచ్చి చూసేసరికి అతని కారు ఇంటి ముందు పార్కింగ్లో ఉంది. ఆ వ్యక్తి ఇలా అన్నాడు, నేను ఇప్పుడే నిద్రలేసి చూశాను. దొంగ కారును మళ్ళీ ఇక్కడే వదిలేసి వెళ్ళాడు. డిటెక్టివ్ కారు ఇంజిన్ మీద చెయ్యి వేసి చూసి అతను అబద్ధం చెప్తున్నాడని కనిపెట్టాడు. ఎలా? సమాధానం కారు ఇంజిన్పై మంచు లేదా మరియు అది వేడిగా ఉంది. మంచు లేదు. కారు ఇంజిన్ పైన మంచు లేదు మరియు అది వేడిగా ఉంది. ఒకవేళ కారు రాత్రంతా అక్కడే ఉంటే దాని మీద మంచు పేరుకుపోయి ఉండేది. అంటే అతనే ఇప్పుడు కారు నడిపి వచ్చాడు.
మనం వాడాలంటే ఖచ్చితంగా పగల కొట్టాల్సిందే, అది ఏమిటది? మనం వాడాలంటే ఖచ్చితంగా పగల కొట్టాల్సిందే, అది ఏమిటది? సమాధానం గుడ్డు. దానికి రంధ్రాలు ఎన్ని ఉన్నా నీటిని తనలో దాచుకుంటుంది, ఏమిటది? దానికి రంధ్రాలు ఎన్ని ఉన్నా నీటిలో నీటిని తనలో దాచుకుంటుంది, ఏమిటది? సమాధానం స్పాంజి. నీది కానీ నువ్వు వాడటం కంటే ఎదురువారే ఎక్కువగా వాడతారు, ఏమిటది? నీది కానీ నువ్వు వాడటం కంటే ఎదుటి వారే ఎక్కువగా వాడతారు, ఏమిటది? సమాధానం నీ పేరు. అందరికీ ఇచ్చేది కానీ మన దగ్గరే ఉండేది, ఏమిటది? అందరికీ ఇచ్చేది కానీ మన దగ్గరే ఉండేది, ఏమిటది? సమాధానం మాట. ఎంత తిన్నా కడుపు నిండనిది, ఏమిటది? ఎంత తిన్నా కడుపు నిండనిది, ఏమిటది? సమాధానం గాలి.
దానికి ముఖం ఉంటుంది, చేతులు ఉంటాయి, కానీ కాళ్ళు ఉండవు. ఏమిటది? దానికి ముఖం ఉంటుంది, చేతులు ఉంటాయి, కానీ కాళ్ళు ఉండవు. ఏమిటది? సమాధానం గడియారం. ముక్కు మీద కూర్చుంటుంది, చెవులను గట్టిగా పట్టుకుంటుంది. ఏమిటది? ముక్కు మీద కూర్చుంటుంది, చెవులను గట్టిగా పట్టుకుంటుంది. ఏమిటది? సమాధానం. మనం కొనేటప్పుడు నల్లగా ఉంటుంది, వాడేటప్పుడు ఎర్రగా ఉంటుంది, పారేసేటప్పుడు తెల్లగా ఉంటుంది. ఏమిటది? మనం కొనేటప్పుడు నల్లగా ఉంటుంది, వాడేటప్పుడు ఎర్రగా ఉంటుంది, పారేసేటప్పుడు తెల్లగా ఉంటుంది. ఏమిటది? సమాధానం బొగ్గు. తల ఉంటుంది, తోక ఉంటుంది, కానీ ప్రాణం ఉండదు. తల ఉంటుంది, తోక ఉంటుంది, కానీ ప్రాణం ఉండదు. ఏమిటది? సమాధానం కాయిన్. ప్రశ్న: నేను ఆఫీసు నుండి రాగానే నా భార్య బెడ్ రూమ్లో శవమై కనిపించింది. ఎవరో చంపేశారు. బీరువా తెరిచి ఉంది. గదిలో లైట్ వెలుగుతుంది. కిటికీ అద్దం పగిలి ఉంది. నేను ఆఫీస్ నుండి రాగానే నా భార్య బెడ్రూమ్లో శవమై కనిపించింది. ఎవరో చంపేశారు. బీరువా తెరిచి ఉంది. గదిలో లైట్ వెలుగుతుంది. కిటికీ అద్దం పగిలి ఉంది.
సమాధానం: నువ్వే నీ భార్యను చంపావు. ఆ వ్యక్తి నేను ఆఫీస్ నుండి రాగానే ఆమె శవమై కనిపించింది అని చెప్పాడు. కానీ గదిలో లైట్ వెలుగుతుంది. ఆ వ్యక్తి లోపలికి వచ్చేసరికి లైట్ వెలుగుతుంటే అతను స్విచ్ వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ చీకటిగా ఉంటే అతను లైట్ వేయాలి. కానీ అతను చూడగానే కనిపించింది అన్నాడు. అంటే అతను లోపలికి వెళ్ళకముందే అక్కడ ఏం జరిగిందో అతనికి తెలుసు. ఒక జపాన్ నౌక మధ్య సముద్రంలో ప్రయాణిస్తూ ఉండగా నౌకా కెప్టెన్ హత్యకు గురయ్యాడు. డిటెక్టివ్ ముగ్గురు సిబ్బందిని విచారించాడు: వంటవాడు, ఇంజనీర్, నావికుడు. వంటవాడు ఇలా అన్నాడు: నేను సిబ్బంది కోసం ఉదయం టిఫిన్ తయారు చేస్తున్నాను. ఇంజనీర్: నేను ఇంజిన్ గదిలో జనరేటర్ రిపేర్ చేస్తున్నాను. నావికుడు ఇలా అన్నాడు: గాలిలో జపాన్ జెండా తలకిందులుగా మారింది. నేను దానిని సరిచేస్తున్నాను అని చెప్పాడు. డిటెక్టివ్ వెంటనే నావికుడిని అరెస్ట్ చేశాడు. ఎందుకు? సమాధానం: జపాన్ జెండాలో మధ్యలో కేవలం ఒక ఎర్రటి సర్కిల్ మాత్రమే ఉంటుంది. దానిని ఎలా తిప్పినా అది తలక్రిందులుగా కనిపించదు. కాబట్టి నావికుడు అబద్ధం చెబుతున్నాడని డిటెక్టివ్ వెంటనే గ్రహించాడు.